జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో దాదాపు అన్ని విభాగాల్లో కూడా స్థిరమైనటువంటి అభివృద్ధి, సుస్థిర అభివృద్ధి జరిగింది. చాలా విషయాల్లో రాష్ట్రం ముందడుగు వేసింది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో లేకపోతే ఎక్సో వైయో జెడ్డో నేనో మీరు చెప్పుకోవడం కాదు. ఇప్పటి వరకు వివిధ సందర్భాల్లో విడుదలవుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వ గణాంకాలు వెల్లడి చేస్తున్నటువంటి అంశము అదే, కళ్ళ ముందు కనిపించినటువంటి నిజము అదే. కానీ రాష్ట్రంలో కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు గట్టి గట్టిగా అబద్ధాలు నోరేసుకొని మాట్లాడే వల్ల ఆ సౌండ్ ఎక్కువ కాబట్టి ఆ సౌండ్ పొల్యూషన్, సో అది ఎక్కువ అబద్ధాలు వినిపిస్తూ ఉంటాయి, నిజాలు మరుగున పడిపోతూ ఉన్నాయి. జనాలు కూడా నిజాల మీద కాన్సన్ట్రేట్ చేసే ఓపిక ఉండదు. కానీ పోనీయండి, తాజాగా కేంద్ర గణాంకాలు కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ 2024 నివేదికను విడుదల చేసుకుంటూ వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఆంధ్రప్రదేశ్ సాధించిన ప్రగతిని కొనియాడింది. వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఏదైనా పండ్లు, కూరగాయలు, చేపలు, పశు సంపద ఉత్పత్తి, ఇందులో గడిచిన 4 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో నిలిచింది అని చెప్పి ఆ నివేదిక స్పష్టం చేసింది కూడా. తాజా గణాంకాలు చూసుకుంటే కంటిన్యూస్గా 4 సంవత్సరాల నుంచి చేపల ఉత్పత్తులు వాటి విలువ పెరుగుదలలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే నంబర్ 1 స్థానంలో నిలిచిందని చెప్పి ఈ కేంద్ర మంత్రిత్వ శాఖ నివేదికలో పేర్కొంటే 2019-20 సంవత్సరంలో 58,700 కోట్ల విలువ చేసే చేపల ఉత్పత్తి జరిగితే 2022-23లో 79,900 కోట్లకు పెరిగింది అని చెప్పి ఆ నివేదిక స్పష్టం చేసింది. దేశం 2022-23 సంవత్సరానికి సంబంధించి దేశం మొత్తంలో ఒక ఆంధ్రప్రదేశ్లోని చేపలు, ఆక్వా ఉత్పత్తుల వాటా 40.9%గా పేర్కొన్నటువంటి ఈ నివేదిక ఆ రెండో స్థానంలో ఉన్న పశ్చిమ బెంగాల్ 14.4% అయితే ఆ తర్వాత స్థానంలో ఎక్కడో ఒడిశా, బీహార్ 4, 4. అది అక్కడికి పరిమితం అయిపోయారు. ఈవెన్ పశు సంపద కూడా, అంటే పాలు, గుడ్లు, మాంసం ఉత్పత్తులు, ఇది ఇందులో కూడా ఆంధ్రప్రదేశ్ 4 సంవత్సరాల నుంచి రోజు రోజుకు తాను స్థిరమైనటువంటి పురోగతి సాధించుకుంటూ వస్తూ ఉంది అని 2019-20లో పశు సంపద ఉత్పత్తుల విలువ 54,200 కోట్లుంటే 22-23 వచ్చేసరికి అది 64,000 కోట్లకు పెరిగింది అని, తద్వారా దేశంలో ఏపీ దిగువ నుంచి 4వ స్థానానికి ఎగబాకింది అని. లాస్ట్ ఉండే స్థిర ధరల ఆధారంగా 22-23లో దేశవ్యాప్తంగా చూస్తే ఏపీలో పశు సంపద ఉత్పత్తుల వాటా 7.8%గా ఉంది. రాజస్థాన్లో 12.5, ఉత్తరప్రదేశ్లో 12.3, తమిళనాడులో 9.1, మహారాష్ట్రలో 7.3, మిగతా అన్ని రాష్ట్రాల్లో కలిపి 50.9% అని చెప్పి నివేదిక అయితే పేర్కొంది. ఉద్యాన పంటల్లో కూడా పండ్లు కూరగాయల ఉత్పత్తి విలువ పెరుగుదలలో గత 4 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ 5వ స్థానంలో ఉంది అని. ఈ పండ్లు కూరగాయల ఉత్పత్తుల విలువ ఏపీలో 2019-20లో 35,500 కోట్లుంటే 22-23 వచ్చేసరికి అది గణనీయంగా పెరిగింది అని కూడా పేర్కొన్నారు. సో మొత్తం మీద ఎందులో అయినా దాదాపు ఆంధ్రప్రదేశ్ అయితే గణనీయమైన పురోభివృద్ధి సాధించుకుంటూనే వచ్చింది మరి.